Please subscribe our YouTube channel PlusTv.
ప్రపంచవ్యాప్తంగా పెను విప్లవం సృష్టించిన మహోన్నత చిత్రం బాహుబలిలో హీరో పాత్రను మొదట పవన్ కళ్యాన్ నే వరించిందట. Body language, image, dialogue delivery అన్నింటిలోనూ పవన్ కళ్యాణే ఈ పాత్రకు ధీటుగా ఉంటారని భావించి మొదట ఈ అవకాశాన్ని ఆయన ముందే పెట్టారట దర్శకుడు రాజమౌళి. కానీ ఈ చిత్రం చేయడానికి పట్టే సమయం చాలా ఎక్కువగా ఉండడంతో ఈలోపు ఎన్నో చిత్రాలను వదులుకోవాల్సిన పరిస్థితి ఊహించిన పవన్ సున్నితంగా ఈ చిత్రాన్ని నిరాకరించారని వినికిడి. పవన్ కళ్యాణ్ బాహుబలిగాను బల్లాల దేవుడి పాత్రలో ప్రభాస్ను మొదట ఎంచుకున్నారని, అయితే పవన్ బాహుబలి పాత్రను తిరస్కరించడంతో బల్లాల దేవుడి పాత్ర నుంచి ప్రభాస్కు బాహుబలి పాత్రకు ప్రమోషన్ వచ్చిందని, చివరికి బల్లాల దేవుడి పాత్ర రానాను వరించిందని వినికిడి. అసలు ఈ చిత్రమే అనుకోని మలుపులు, అనుకోని పాత్రధారులతో సాగిందని అనుకుంటున్నారు. నిజానికి శివగామి పాత్ర తొలుత శ్రీదేవిని వరించింది. అయితే ఆమె 5 కోట్ల రెమ్యునరేషన్ డిమాండ్ చేయడంతో చివరకు ఈ పాత్ర రమ్యకృష్ణను వరించింది. ప్రభాస్ తల్లి పాత్రలో కనిపించే శ్రీదేవి సందేహించడం కూడా ఆమెకు ఈ పాత్ర దూరమైందట. ఇలా ఆమె మొదట అనుకున్న వారు చేయకపోయినా కథలో దమ్ము, దర్శక ప్రతిభతో బాహుబలి ఇండియన్ సూపర్ సినిమాగా నిలిచింది. అటు బాహుబలిగా పవన్ కళ్యాణ్, ఇటు శివగామిగా శ్రీదేవి నటించి ఉంటే ఈ సినిమా రేంజ్ మరింత ఎత్తుకు ఎదిగి ఉండేదని సినీ నిపుణులు భావిస్తున్నారు. మొత్తానికి లక్కీ ఛాన్స్ మిస్ అవ్వడం అంటే ఇదేనేమో. పైగా ఈ చిత్ర బృందానికి వీరి విజయానికి ఆనందిస్తూ పవన్ కళ్యాణ్ చాలా హుందాగా తన ట్వీట్లో అభినందించారు.
Please subscribe our YouTube channel PlusTv.